యర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో మొట్టమొదటిగా చిలకలూరుపేటలోని బొప్పుడు వద్ద నిర్వహిస్తున్న టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి సభ ప్రజాగళంకు వేల సంఖ్యలో వేలాది వాహనాల్లో బయలుదేరిన టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు ఈ వాహనాలకు జెండా ఊపి పంపించిన గూడూరి ఎరిక్షన్ బాబు.
ప్రజాగళం! ప్రజాగళం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం! ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం!
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.